Money is very, very important. Avoid debt.
డబ్బు అనేది ఎంతో ఎంతో ప్రాముఖ్యమైన విషయము. కాబట్టి అప్పు చేయటం అనేది మీరు చేయకూడదు.
I am so immensely thankful to God that I had a wife who was willing to live extremely simply when we had very little.
మాకు చాలా కొద్దిగా డబ్బు ఉన్నప్పుడు నా భార్య ఎంతో సామాన్యంగా జీవించే భార్యను దేవుడు నాకు ఇచ్చినందుకు నేను ఎంతో వందనాలు తెలియజేస్తున్నాను.
That was the only reason why I've never been in debt in all our years of marriage or my whole life,
మా వివాహ జీవితంలో, నా జీవితం అంతట్లో కూడా నేను అప్పుల్లో పడకుండా ఉండటానికి అదే కారణం.
which was easy in my single days, but not never been in debt for anything. I say, if I can't afford it, we don't buy it.
మాకు వివాహమైన తర్వాత కూడా ఎప్పుడు మేము అప్పుల్లో లేము. ఒకవేళ మేము కొనుక్కోలేకపోతే దాన్ని కొనుక్కోలేదు.
I never believed in buy now and pay later. No.
ఇప్పుడు కొనండి, తర్వాత డబ్బులు కట్టండి అనేదాన్ని నేను ఎప్పుడు నమ్మలేదు.
That's why I say if you use a credit card, please be extremely careful. Do you know the number of people who have ruined their lives with credit card debt?
అందుకే నేను చెప్పేది ఏంటంటే, మీరు క్రెడిట్ కార్డు ఉపయోగిస్తున్నట్లయితే చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. మీకు తెలుసా ఎంతమంది క్రెడిట్ కార్డు అప్పుల వల్ల వాళ్ళ జీవితాలను పాడు చేసుకున్నారో?
Buy, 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 buy. And then no end to that buying. Then how shall we pay all this money?
కొనండి కొనండి కొనండి, ఆ కొనటానికి అంతులేదు. మరి ఆ డబ్బులు ఎలా చెల్లించాలి?
It's not worth it. Why not live a little more simply?
ఆ విధంగా చేయటం అది యోగ్యకరమైనది కాదు. సామాన్యంగా జీవించవచ్చు కదా.
We lived simply. We didn't buy new clothes. We bought only what is absolutely necessary for our home.
మేమెంతో సామాన్యంగా జీవించాము. మేము ప్రతిసారి ఏమీ కొత్త బట్టలు కొనుక్కోలేదు. మా ఇంట్లో ఏవి అత్యవసరమో అవే కొనుక్కున్నాము.
Don't make money your goal.
డబ్బు సంపాదించటమే మీ ధ్యేయంగా పెట్టుకోవద్దు.
Make, if God gives you money, fine. And many of you, you think you have very little.
ఒకవేళ దేవుడు మీకు డబ్బులు ఇస్తే అది మంచిదే. మీలో అనేక మంది మీకు చాలా తక్కువగా ఉందని మీరు అనుకుంటున్నారు.
I'll tell you what the devil will do. Listen to me. It's the devil's standard tactic.
అపవాది ఏం చేస్తాడు నేను చెప్తాను వినండి. అపవాది ఎప్పుడూ కూడా వాడే తంత్రం ఇది.
He will always make you look at people who have more than you,
అపవాది ఏం చేస్తాడంటే మీకంటే ఎవరికైతే ఎక్కువగా ఉంటాయో వాళ్ళనే చూసేటట్లుగా చేస్తుంటాడు.
because that's the way he'll make you unhappy.
ఆ విధంగా మీరు సంతోషంగా ఉండకుండా ఉండటానికి చేస్తాడు.
Do you think the devil will ever make you look at people who have less than you? Never.
మీరు అనుకుంటున్నారా మీకంటే తక్కువ ఉన్న వాళ్ళని మిమ్మల్ని చూసేటట్లు అపవాది చేస్తాడని? ఎప్పటికీ అలా చేయడు.
Because then you'll be happy. He doesn't want you happy.
ఎందుకంటే అలా చూస్తే మీరు సంతోషంగా ఉంటారు కదా. మీరు సంతోషంగా ఉండటం అపవాదికి ఇష్టం ఉండదు.
I remember once one couple came here, many years ago it was, to see me, and they were talking about, oh, brother, we have so little and we are struggling. I said, you know, there's a slum down here about a mile away. I want you to just have a walk down there and come back and then talk to me.
కొన్ని సంవత్సరాల క్రితం ఒక పెళ్ళైన జంట నా దగ్గరికి వచ్చి, సహోదరుడా మాకు అన్ని డబ్బులు లేవు, మేము పేదరికంలో ఉన్నామని వాళ్ళు మాట్లాడుతున్నప్పుడు నేనేం చెప్పానంటే, మీరు ఒక మైలు నడిచేయాలండి, అక్కడ ఒక మురికివాడ ఉంటుంది, అది చూసి నా దగ్గరికి రమ్మని చెప్పాను.
You know what the cure was there? Walk through that slum, see all those married couples living there,
దానికి చికిత్స ఏంటో తెలుసా? మీరు ఆ మురికివాడలో నడుస్తూ అక్కడ పెళ్ళైన వాళ్ళు చాలామంది ఉంటారు, వాళ్ళని చూడండి,
and come back to me. Okay, you got any problems? No, no problems.
నా దగ్గరికి రండి అని చెప్పాను. వచ్చిన తర్వాత నేను అడిగాను, మీకు ఏమైనా సమస్యలు ఉన్నాయంటే మాకే సమస్యలు లేవన్నారు.
I, no counseling, nothing. They just had to walk through the slum, that's all.
Counselling లేదు, ఏమీ లేదు, ఆ మురికి వాళ్ళలో నడిచి వచ్చారు అంతే.
The devil will always make you look. You can earn fifty thousand, eighty thousand rupees a month, a hundred thousand rupees a month, and you won't be happy.
అపవాది ఏం చేస్తాడంటే మీ నెలకి ఎంత వచ్చినా, యాభై వేలు వచ్చినా, ఎనభై వేలు వచ్చినా, లక్ష వచ్చినా కానీ మీరు సంతోషంగా ఉండకుండా చేస్తాడు.
Because God will, the devil will show you somebody who's getting a hundred fifty thousand rupees a month.
ఎందుకంటే అపవాది ఏం చేస్తాడంటే లక్ష యాభై వేలు వచ్చేవాళ్ళని చూపిస్తాడు,
He won't show you that person who's earning twenty thousand a month.
నెలకు ఇరవై వేలు వచ్చే వ్యక్తిని చూపించడు.
Because you'll be fantastically happy then, and the devil doesn't want you to be happy.
ఎందుకంటే అలా చూసినట్లయితే నువ్వు ఎంతో సంతోషంగా ఉంటావు, కానీ నువ్వు సంతోషంగా ఉంటావు అపవాదికి ఇష్టం లేదు.
This is how it is with money.
డబ్బుతో ఈ విధంగా ఉంటుంది.
You know, let me get what they have. You go somewhere, you say, ah, I, I, I want to get that for my house.
వాళ్ళకున్నది నాకు ఉండాలి. నువ్వు ఎక్కడో ఒక ఇంటికి వెళ్తావు, వాళ్ళ ఇంట్లో ఉన్నది మా ఇంట్లో ఉండాలి.
If it's useful for the house, get it, and if you can afford it. Otherwise, don't get it.
ఒకవేళ మీ ఇంట్లో అది అవసరమైతే తెచ్చుకోవచ్చు, ఒకవేళ నువ్వు కొనుక్కోగలిగినప్పుడే దాన్ని కొనుక్కోవచ్చు, లేనట్లయితే అవసరం లేదు.
Just like women look at a sari, say, wow,
ఇది ఎలా ఉంటుందంటే, ఒక స్త్రీ ఇంకొక స్త్రీ యొక్క చీర చూసి, ఆహా ఇది ఎంత బాగుందో,
I wish I could get that sari. And they pester their husband for the next so many months to get that type of sari.
ఆ చీర నాకుంటే ఎంత బాగుండు అనుకొని వెళ్ళి భర్తని పీడిస్తారు అది కొనేదాకా.
Whether they have money or not, you must know how much money you have in your home and don't unnecessarily buy things.
కాబట్టి మీ ఇంట్లో ఎంత డబ్బులు ఉన్నాయో మీకు తెలియాలి, అనవసరంగా కొనుక్కోవద్దు.
And I tell you, this credit card has destroyed so many Christian homes
నేను చెప్తున్నాను, ఈ క్రెడిట్ కార్డులు అనేక క్రైస్తవ గృహాలను పాడు చేశాయి,
and Christian ministries because you become in, come into debt.
అనేక క్రైస్తవ పరిచర్యల్ని పాడు చేశాయి. ఎందుకంటే మీరు అప్పుల్లో పడతారు.
You cannot have an anointing.
ఆ విధంగా మీరు అప్పుల్లో పడినట్లయితే మీ మీద అభిషేకం ఉండదు.
I don't believe God ever anoints a person who's in debt.
అప్పుల్లో ఉన్న వ్యక్తిని దేవుడు అభిషేకిస్తాడని నేను అనుకోను.
And I believe that is the number one reason that many, many of you do not have a richer anointing.
అందుకే మీలో అనేక మందికి ఎంతో అభిషేకం ఎందుకు లేదంటే ఇదే ప్రాథమికమైంది.
I don't know about your finances, but it's possible you're carelessly using your credit cards.
మీ ఆర్థిక సంబంధమైన విషయాల గురించి నాకు తెలియదు, కానీ ఒకవేళ మీ క్రెడిట్ కార్డ్స్ని మీరు తేలిగ్గా ఎలా పడితే అలా వాడుతున్నారేమో,
Could be one reason. I'll tell you why, because God spoke to me.
అది ఒక కారణం అయి ఉండొచ్చు. ఎందుకు నేను చెప్తాను, దేవుడు నాతో మాట్లాడిన విషయం మీకు చెప్తాను.
I know that in some situations you need a credit card, But if my boys, for example, they live in the United States.
కొన్ని పరిస్థితుల్లో మీ క్రెడిట్ కార్డు వాడాల్సిన అవసరం వస్తుందేమో. ఉదాహరణకి మా పిల్లల గురించి చూసినట్లయితే వాళ్ళు అమెరికాలో ఉంటారు.
In many situations in America, you need a credit card, whether you like it or not. I decided never to have one. I don't need one here in India.
అనేక పరిస్థితుల్లో నీకు ఇష్టమున్నా ఇష్టం లేకపోయినా అమెరికాలో మీకు క్రెడిట్ కార్డు అవసరం ఉంటుంది. భారతదేశంలో క్రెడిట్ కార్డు ఉండకూడదని నేను నిర్ణయం తీసుకున్నాను.
So I've always lived with a debit card.
నేను ఎప్పుడూ డెబిట్ కార్డునే కలిగి ఉన్నాను.
But sometimes you need it.
కానీ కొన్నిసార్లు అవసరం అవుతుంది అది.
There are certain situations where you cannot do it. For example, you get airline tickets and so many things, you have to have a credit card. Otherwise, you can't do it.
కొన్ని పరిస్థితుల్లో క్రెడిట్ కార్డు వాడాల్సిన అవసరం వస్తుంది. ఉదాహరణకి విమానానికి సంబంధించిన టికెట్లు బుక్ చేయాలంటే క్రెడిట్ కార్డుతోనే బుక్ చేయాల్సి వస్తుంది. లేనట్లయితే బుక్ చేయలేము.
Some airlines will accept a debit card, most of them don't.
కొన్ని ఎయిర్లైన్స్ అయితే డెబిట్ కార్డును కూడా ఆమోదిస్తాయి, కానీ అనేక ఎయిర్లైన్స్ వాళ్ళు క్రెడిట్ కార్డును మాత్రమే ఆమోదిస్తారు.
So, um, I saw this verse, you must owe no man anything. And I told my boys, listen,
ఏ మనుషునికి అచ్చి ఉండొద్దు అనే వాక్యాన్ని నేను చూశాను. ఆ తర్వాత మా పిల్లలకు నేను చెప్పింది ఏంటంటే, వినండి,
okay, you have to have a credit card because of certain situations in the U S, like if you rent a car or something, they'll never give you a car on a debit card. It has to be on a credit card. Okay.
సరే అమెరికాలో మీకు కొన్ని పరిస్థితుల్లో క్రెడిట్ కార్డు వాడాల్సిన అవసరం వస్తుంది. ఒకవేళ కారు రెంట్కి తీసుకోవాలన్నా డెబిట్ కార్డుతో వాళ్ళు ఎవరు క్రెడిట్ కార్డుతోనే వాళ్ళు ఇస్తారు.
If a single month goes by in your life without paying that credit card bill, that shows you're unfit to have a credit card.
కనీసం మీరు క్రెడిట్ కార్డు బిల్లు ఒక్క నెల అయినా చెల్లించలేని పరిస్థితిలో ఉన్నారు అంటే మీరు క్రెడిట్ కార్డు కలిగి ఉండటానికి యోగ్యులు కాదు.
That's the test I gave them.
ఈ పరీక్షను వాళ్ళకి పెట్టాను నేను.
One month went by and you didn't pay that credit card bill.
Credit card bill నువ్వు కట్టకుండా ఒక నెల పోయినా సరే వాటిని కలిగి ఉండటానికి మీకు అర్హత లేదు.
You're unfit. Either throw it away or make sure that doesn't happen again.
వాటిని తీసి పారేయండి, లేనట్లయితే మరొకసారి అది జరగకుండా చూసుకోండి.
And I believe all four of my boys are without debt at all.
నేను అనుకుంటున్నాను నా నలుగురు పిల్లలు కూడా వాళ్ళు అప్పులు లేకుండానే ఉన్నారు.
And that is a very strange thing for ninety-nine percent of people in America. Do you know that?
అమెరికాలో తొంభై తొమ్మిది శాతం మంది ఈ విధంగా ఉండరు. అది వాళ్ళకి ఎంతో వింత, మీకు తెలుసా?
That's because most Christians don't teach that it's a sin to be in debt.
ఎందుకంటే అనేక మంది క్రైస్తవులు వాళ్ళు బోధించరు అప్పుల్లో ఉండటం అనేది పాపం అని.
Is it a sin to have sex with somebody else's wife? Oh, yes, of course. I'll tell you, it's equally a sin to be in debt.
వేరే వాళ్ళ భార్యతో లైంగిక సంయోగం చేయటం పాపమా? అవును పాపమని మనం చెబుతాం. అప్పుల్లో ఉండటం కూడా అంతే.
See what it says there. Romans chapter thirteen, verse nine.
రోమీయులకు రాసిన పత్రిక పదమూడో అధ్యాయం తొమ్మిదో వచనం.
You shall not murder. You shall not commit adultery. You shall not steal. Verse eight.
You shall not be in debt.
వ్యభిచరించవద్దు, నరహత్య చేయవద్దు, దొంగిలవద్దు. ఎనిమిదో వచనము, ఎవనికి అచ్చి ఉండవద్దు.
What's the difference? It's all lumped together.
ఏంటి తేడా? ఇవన్నీ కూడా కలిసే ఉన్నాయి.
Don't commit adultery, don't murder, don't steal, and don't owe anybody anything.
వ్యభిచారం చేయవద్దు, నరహత్య చేయవద్దు, దొంగిలించవద్దు, ఎవనికి ఏమి అచ్చి ఉండవద్దు.
Can it be clearer than that?
దీనికంటే స్పష్టంగా ఏమైనా ఉంటుందా?
What would you think if you kept on committing adultery every month with somebody?
ప్రతి నెల ఎవరో ఒకరితో నువ్వు వ్యభిచారం చేస్తూ ఉన్నావు అనుకోండి, ఎలా ఉంటుంది?
Say, ah, it's only once a month.
ఆ నెలకు ఒకసారే కదా.
Or worse than that, you just murder one, one fellow every month.
దానికంటే ఇంకా దారుణమైంది, నెలకు ఒకసారి నువ్వు ఒకరిని చంపుతూ ఉన్నావు.
You know, it says in the previous verse, don't, don't be, in fact, that comes before these verses. Don't owe anybody anything. Take it seriously.
చూసారా, నిజానికి వీటన్నిటికంటే ముందు వచనంలోనే అది వచ్చింది, ఎవరికి ఏమీ అచ్చి ఉండవద్దని. కాబట్టి దీన్ని తీవ్రంగా తీసుకోవాలి.
That's why the only way to do it is husband and wife must work together and recognize what can we afford.
కాబట్టి ఈ విషయంలో ఎలా ఉండాలంటే భార్యాభర్త ఇద్దరు కూడా కలిసి మనం ఏమి కొనగలము, ఏమి కొనలేమో తెలుసుకోవాలి.
I want to live within that amount. What can we afford?
కాబట్టి మనకి ఎంత ఆదాయం ఉంటే అందులోనే మనం జీవిద్దాము, మనం ఏమి కొనగలము.
And I tell you, God will bless you.
నేను చెప్తున్నాను, దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు.